హాయ్, హలో, నమస్తే, welcome to KTV. అయితే ఇవాళ మనం సంఘ సేవకుడు, అలాగే ఎంతోమందికి అత్యవసర సమయంలో బ్లడ్ ఇచ్చి ఆదుకున్నటువంటి మంచి మనిషి, అలాగే ఉన్నతమైనటువంటి ప్రముఖులతో ప్రశంసలు పొందినటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పాలి. మరి ఆయన ఎవరో కాదు, డాక్టర్ SYED MYNUDDEEN గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే మేడం.
అన్న చెప్పండి, అసలు బ్లడ్ డొనేట్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందన్న మీకు?
ఒక 2013లో నా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయాక నాకే ఒక మా ఫ్యామిలీలో రిలేటివ్స్లో బ్లడ్ అవసరమై నేను తిరిగాను మేడం ఒక 4 అవర్స్.
ఓకే.
అప్పుడు నాకు బ్లడ్ అంటే ఏందో తెలియదు. ఆ టైంలో బ్లడ్ నాకు దొరకలేదు. సో నేను అప్పుడు నిశ్చయించుకున్నాను, ఏ ఒక్కరూ రక్తము దొరకకుండా బాధపడకూడదు అని ఒక ముఖ్య ఉద్దేశంతో నేనే స్వయంగా వెళ్ళి అప్పుడు నా బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్, నేను బ్లడ్ అనేది డొనేట్ చేయడం జరిగింది.
దానం చేయి,
దాన్ని సోషల్ మీడియాలో మా ఫ్రెండ్ నాకు తెలియకుండా పెట్టాడు. దానివల్ల ఎంకరేజ్మెంట్ అనేది ఒక ప్రశంసలు అనేవి వచ్చాయి, జనాల్లోకి బాగా వెళ్ళింది.
జనాల్లోకి బాగా వెళ్ళిందంటారు.
సో దానివల్ల అప్పటి నుంచి నేను కూడా ఇట్లా నేనే బాధపడ్డాను అని నా ఫ్రెండ్ సర్కిల్లో వెళ్ళడము, వాళ్ళని బ్లడ్ గ్రూప్ చేయించడము, వాళ్ళ బ్లడ్ గురించి లాభాలు చెప్పడము, ఇలా డొనేట్ చేపించడం స్టార్ట్ చేశాను మేడం. నేను
అన్న యాక్చువల్గా బ్లడ్ డొనేట్ చేయడానికి కుటుంబ సభ్యులు చాలా వరకు ఒప్పుకోరన్న. మరి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అంటే మీ పేరెంట్స్ ఎవరు నో అని చెప్పలేదా? ఎంకరేజ్ చేశారా?
ఫస్ట్లో నో అని చెప్పారు మేడం. ఇంకా రాగా రాగా మళ్ళీ వాళ్ళే ఇంకా చూడడము, ఇంటి దగ్గరికి ఎవరైనా బ్లడ్ అవసరమైతే వాళ్ళు వాళ్ళ పరిస్థితిని చూసి ఇవ్వు, కాకపోతే నీ హెల్త్ కేర్ కూడా తీసుకొని నువ్వు కూడా బ్లడ్ డొనేట్ చేస్తూ at a time certain food అనేది కరెక్ట్గా తీసుకొని అలా చేయని చెప్పారు మేడం. ఎంకరేజ్ చేస్తున్నారు.
అన్న మరి ఎన్నిసార్లు మీరు ఇలా ఎంతమందికి బ్లడ్ డొనేట్ చేసి ఉంటారన్న?
మేము దాదాపు ఇప్పటిదాకా మేడం ఒక 2013 నుంచి 2024 అట్ ఏ టైం మేము ఒక 30,000 మంది దాకా పైగా మేము బ్లడ్ ఇప్పించాం మేడం. మా వర్క్ ఇక్కడే కాదు, రాయచోట్లోనే కాకుండా తిరుపతి, కడప, రాయచోటి వాసులు వేరే ప్రాంతానికి, దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మేము అక్కడ బ్లడ్ అనేది అరేంజ్ చేస్తూ ఉంటాం మేడం. మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ అక్కడ కూడా సొసైటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో బ్లడ్ ఇప్పించడం జరుగుతుంది.
ఓకే. మరి రక్త కొరత అనేది రాయచోట్లో ఉందంటారా లేదంటారా?
చాలా తీవ్రంగా ఉంది మేడం. మేము 24x7 ఫ్యామిలీని, మా రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని పక్కన పెట్టి మేము స్వచ్ఛందంగా ఒక జాబ్ ఎట్లా చేస్తారో ఒక జాబ్ లాగా మేము రక్తదాన ఉద్యమం చేస్తున్నాము. ఈ రక్తదాన ఉద్యమంలో ఇంతగా చేస్తూ ఉండంగా కూడా రక్త కొరత అనేది చాలా ఉంది. మేము ఒక 80% మేము రక్త కొరత లేని సమాజాన్ని నిర్మిస్తున్నాము. కాకపోతే ఏంటంటే మేడం, ఎవరైనా బ్లడ్ అవసరమైనప్పుడు ఫస్ట్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అనే వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ రిలేషన్లో, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో బ్లడ్ దొరక్కపోతే మా లాంటి వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలని నేను అంటున్నాను మేడం.
అన్న, అలాగే మరి కరోనా కాలంలో అలాంటి కష్టకాలంలో కూడా మన విలన్ ఉన్నారు సోను సూద్ గారు, చాలామందికి అనేక రకమైనటువంటి సేవలను అందించారు. అలాంటి వ్యక్తి మిమ్మల్ని పర్సనల్గా ఫోన్ చేసి మిమ్మల్ని కలిసి ఆ విధంగా మాట్లాడడానికి గల కారణం ఏమంటారన్న?
మేము పాండమిక్ పీరియడ్లో ప్రతిరోజు ఒక్కరోజు కూడా క్రమము తప్పకుండా అన్నదాన సేవా కార్యక్రమాలు అయితేనేమి, ఇంకొకటి రక్తదానం, ఆ టైంలో ఎవ్వరూ బయటికి రాని పరిస్థితుల్లో కూడా మేము రక్తదాన సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేశాము. వాళ్ళు సోషల్ మీడియాలో తద్వారా చూసి వాళ్ళ పిఏ కానీ ముంబైలో మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఇట్లా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి పిలిపించి మమ్మల్ని ప్రశంసించడం జరిగింది మేడం.
మీకు ఏమైనా ఇట్లా చేయడం వల్ల అవార్డులు కానివ్వండి, ఇలాంటి ఎంకరేజ్మెంట్లు కానివ్వండి వచ్చాయంటారా?
వచ్చాయి మేడం. దాదాపు ఇప్పటిదాకా నేషనల్ అవార్డ్స్ ఒక 180 అబోవ్ అండ్ అవార్డ్స్ వచ్చాయి. ఇక్కడ not only in Andhra Pradesh, all over ఇండియాలో ఒక 10 to 15 స్టేట్స్లో మాకు అవార్డ్స్ వచ్చాయి మేడం.
మీకు ఏమైనా డాక్టరేట్లు ఈ విధంగా వచ్చాయన్నారు కదా, మరి ఎన్ని డాక్టరేట్లు మిమ్మల్ని వరించాయంటారు?
3 డాక్టరేట్స్ వచ్చాయి మేడం.
వావ్.
2019లో June 2 the Universal Tamil University second doctorate ఇచ్చి, Global Peace Human University and third university 3 doctorates honorary doctorates వచ్చాయి మేడం ఇప్పటిదాకా.
మరి మీరు చిరంజీవి గారిని కూడా కలవడం జరిగిందని విన్నాము, అది నిజమే అంటారా? అంటే దీని పరంగానైనా లేకపోతే ఇంకా వేరే అంశం ఏమైనా ఉందంటారా?
అదేం లేదు మేడం. నాకు హైదరాబాద్లో మా కొలీగ్, మా ఫ్రెండ్, నాకు సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తి డాక్టర్ సంపత్ కుమార్ అని ఉన్నారు. ఆయన ఇప్పటిదాకా దాదాపు 290 times above and blood donation చేశారు. ఆయన 290 టైమ్స్ ఎలాగంటే ఎవ్రీ 15 డేస్కి ప్లేట్లెట్స్ ఇస్తారు. తరచుగా నాకు సోషల్ మీడియాలో నాకు పరిచయము. ఆయన ద్వారా నేను చిరంజీవి గారిని కలవడం జరిగింది. చిరంజీవి గారు మనకు తెలుగు రాష్ట్రాలలో రక్తం అనేది తెలియని టైంలో ఒక బ్లడ్ బ్యాంక్ స్థాపించి చాలామందికి రక్తదానం చేయించి స్వయంగా ఆయన చేస్తూ వేరే వాళ్ళకి స్ఫూర్తిగా నిలిచారు. ఆ రోజు రిపబ్లిక్ డే రోజు సంపతన్న ద్వారా నేను చిరంజీవి గారిని కలవడం జరిగింది. ఆయన నన్ను ఇట్లా రక్తదాన సేవా కార్యక్రమాల గురించి అడిగి ప్రశంసించడం జరిగింది మేడం.
మరి ఇలా బ్లడ్ ఇస్తున్నారు మీరు, ఇలా ఇవ్వడం ద్వారా మీరు చాలా బ్లడ్ను కోల్పోతారు. మరి కోల్పోయినప్పుడు దాన్ని మళ్ళీ తిరిగి పొందాలంటే ఏ విధమైన మీరు డైట్ కానివ్వండి లేకపోతే ఫుడ్ కానివ్వండి తీసుకుంటారన్న?
అలాంటిది ఏం లేదు మేడం. అవి అన్ని అపోహలు మాత్రమే. మనం బ్లడ్ డొనేట్ చేసిన బ్లడ్ వితిన్ 1 వీక్ టు 2 వీక్స్లో మన బ్లడ్ అనేది రికవర్ అవుతుంది. మనం హెల్తీగా మంచి ఫుడ్ అనేది, జంక్ ఫుడ్ కాకుండా మంచి ఫుడ్ అనేది తీసుకొని ఎవ్రీ 3 మంత్స్కి ఖచ్చితంగా ఎవ్రీ 3 మంత్స్ మనం బ్లడ్ వాలంటీర్లీగా బ్లడ్ డొనేట్ చేస్తే చాలా మంచిది మేడం, మన హెల్త్కి కూడా.
అలాగే అన్న, ఇప్పుడు తలసేమియా అనే ఒక ఫోబియా కూడా వచ్చేసింది అన్న చాలామందికి. అది లైక్ మేనరికం వల్ల కావచ్చు, లేకపోతే వంశపారంపర్యంగా కావచ్చు. ఇలా తలసేమియా ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులకు, వ్యాధి ఉన్న వాళ్ళకి ఏ విధంగా మీరు బ్లడ్ని డొనేట్ చేస్తారు? అంటే అలా కాకుండా వేరే చోట సపరేట్గా వాళ్ళకి ఏమైనా బ్లడ్ సెంటర్స్ ఉంటాయా? మీలాంటి వాళ్ళు కూడా డొనేట్ చేయవచ్చా?
తలేసేమియా అనేది అది పుట్టుకతో హెరిడేటరీ, ఫ్యామిలీలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవి అలా అనే ఒక వ్యాధి అనేది వస్తుంది మేడం తలేసేమియా. అదేమీ కాదు. ఆ బ్లడ్ కూడా ఇక్కడే మన దీపా బ్లడ్ బ్యాంక్లో కానీ బ్లడ్ సెంటర్స్లో వాళ్ళకి బ్లడ్ ఒక ఎవ్రీ 15 డేస్కి వాళ్ళకి బ్లడ్ అనేది బాడీలో చేంజ్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనము ఈ బ్లడ్డే తీసి సపరేషన్ చేసి వాళ్ళకి సపరేట్గా బ్లడ్ అనేది ఇస్తాము. మనం వాలంటీర్గా ఎవరైనా బ్లడ్ ఇవ్వచ్చు తలసేమియా వాళ్ళకి మేడం.
అంటే ఇలా తలసేమియా ఉన్న వాళ్ళు జీవితాంతం ఇలా బ్లడ్ ఎక్కించుకుంటూనే ఉండాలా, లేకపోతే కొంతవరకు మాత్రమే ఈ విధంగా ప్రాసెస్ జరుగుతుందంటారా?
లేదు మేడం, వాళ్ళు జీవితాంతము పుట్టినప్పటి నుంచి వాళ్ళు చిన్న చిన్న పిల్లలకి అనేది ఎక్కువ వస్తుంది తలసేమియా అనేది. వాళ్ళు జీవితాంతం ఆ బ్లడ్ ఎక్కించుకుంటే వాళ్ళు బతకగలుగుతారు. లేదంటే ఆ బ్లడ్ ఖచ్చితంగా వాళ్ళు ఎక్కించుకోవాల్సిందే madam, at any time.
Okay అండి. సో మీరు చివరిగా ఒక ప్రశ్న అన్న, ఇలా బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళకి మీరు చెప్పబోయే సూచనలు కానీ సలహాలు కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, ప్రతి ఒక్కరూ అపోహలు వీడండి, రక్త కొరత లేని సమాజం నిర్మించడానికి ముందుకు రండి. మీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా సరే రక్తం అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీరు ముందుకొచ్చి ఫస్ట్ డొనేట్ చేయడానికి, బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు రండి. తరువాత ఎవరినైనా ఇలాంటి మా లాంటి వాళ్ళను స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, ఆర్గనైజర్స్ ఉన్నారు, ఇట్లా సోషల్ యాక్టివిస్ట్ ఉన్నారు, వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు బ్లడ్ని వాళ్ళని అడిగి మళ్ళీ మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి బ్లడ్ అరేంజ్ చేసేదానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ అపోహలు వీడండి, రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి.
Thank you అన్న.
Thank you.
So చూశారు కదండి, ఇది డాక్టర్ SYED MYNUDDEEN గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.